ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 1806 నుంచి 1847 వరకు జీవించిన గొప్ప త్యాగధనుడు. భారతదేశపు తొలి స్వాతంత్ర సమరయోధుల్లో ఒకరు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఆయన 1857 సిపాయి తిరుగుబాటుకు ముందు బ్రిటిష్ వ్యతిరేక పోరాటాన్ని చేపట్టిన గొప్ప యోధుడిగా చరిత్రలో నిలిచారు. ఆయన జీవిత విశేషాలు చూసినట్లయితే 1806లో ఉయ్యాలవాడ గ్రామం, కోయిలకొండ, కర్నూలు జిల్లాలో జన్మించారు. ఆయన పాలెగార్ల కుటుంబానికి చెందినవారు. పోరాటం ప్రారంభం చూసినట్లయితే బ్రిటిష్ పాలనలో రైతులు, సాధారణ ప్రజలు అధిక భూములను కోల్పోయి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో నరసింహారెడ్డి పోరాటానికి దిగారు. బ్రిటిష్ వారి ఆర్థిక, వ్యవసాయ విధానాలు ప్రజల జీవితాలను దెబ్బతీశాయి. నరసింహారెడ్డి తన అనుచరులతో కలిసి బ్రిటిష్ పాలకులపై తిరుగుబాటు 1846లో కర్నూలు ప్రాంతంలో అనేక బ్రిటిష్ అధికారులను ఆయన దళాలు అంతమొందించాయి. ఆయన దళాలు 5,000 మంది సైనికులతో కూడిన బలమైన బృందంగా మారాయి. బ్రిటిష్ వారిపై అనేక దాడులు చేశారు. ఈ తిరుగుబాటును అణిచివేసేందుకు బ్రిటిష్ సైన్యం భారీ స్థాయిలో ప్రయత్నించింది. 1847లో అతన్ని చెరపట్టేందుకు బ్రిటిష్ వారు 10,000 మంది సైనికులను పంపారు. చివరకు ఆయనను కోయిలకొండ కోటలో పట్టుకొని బ్రిటిష్ కోర్టులో ప్రవేశపెట్టారు. శిక్ష వీరమరణం. 1840 కర్నూలు కోట దగ్గర నరసింహారెడ్డిని ఉరితీశారు. ఆయన మరణించిన స్వాతంత్ర పోరాట స్ఫూర్తికి ఆదర్శంగా నిలిచారు. తర్వాత 1857లో జరిగిన సిపాయిల తిరుగుబాటుకి ఆయన పోరాటం ప్రేరణ ఇచ్చింది. 2019లో చిరంజీవి ప్రధాన పాత్రలో సైరా నరసింహారెడ్డి అనే సినిమా కూడా రూపొందించడం జరిగింది. ఆయన త్యాగాన్ని గుర్తిస్తూ పలుచోట్ల విగ్రహాలు, స్మారక చిహ్నాలను కూడా నిర్మించారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి భారత స్వతంత్ర పోరాట చరిత్రలో ఒక గొప్ప యోధుడిగా నిలిచారు.